హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. మీకు గుర్తుందా, చిన్నప్పుడు మేము పాలకోవాలు తినేవాళ్ళం కదండి. రూపాయికి 2, తర్వాత రూపాయికి 1, ఇప్పుడైతే ఏకంగా 2 రూపాయలకి ఒకటైతే పాలకోవాలు చేస్తారు. ఇంట్లోనే చాలా ఈజీగా మనం తయారు చేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఒక మిక్సీ జార్లో ఒక కప్ అంత వరకు పంచదారని యాడ్ చేసుకుందాము. దీనికి మీరు ఒక కప్పు పంచదార యాడ్ చేస్తే పర్ఫెక్ట్ క్వాంటిటీ. ఇందులో ఒక 4 ఏలకులు వేసేసి దీన్ని ఫైన్ పౌడర్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బాండిలో అర కప్ అంత వరకు నెయ్యిని యాడ్ చేస్తున్నానండి. నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. నెయ్యి ఒక్కసారి కరిగిన తర్వాత ఇందులో ఒక కప్ అంత వరకు మైదా పిండిని యాడ్ చేస్తున్నాను. ఈ మైదా పిండిని యాడ్ చేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలపండి. మీరు దీన్ని కలిపినప్పుడు మీరు ఒక్కొక్క స్టేజ్ చూస్తారనమాట. ముందుగా గట్టిగా ఉంటుంది, తర్వాత పల్చగా అవుతుంది, నెయ్యి అనేది బయటకు వస్తుందన్నమాట. మైదా పిండి ఎంత పీల్చుకోవాలో అంత పీల్చుకొని తర్వాత వదిలేస్తుంది. చూసారా, ఇంత గట్టిగా ఉంది కదా. ఇక్కడ చూడండి, నెయ్యి అనేది వదలడానికి స్టార్ట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను చూడండి, కంప్లీట్గా అయితే నెయ్యి అనేది బయటికే వచ్చేసింది. సో కాబట్టి నేను చెప్పే మెజర్మెంట్స్లోనే మీరు చేస్తూ వెళ్ళండి. ఇంట్లో మీరు చేసినప్పుడు హ్యాపీగానే ఫీల్ అవుతారు. నెయ్యి అనేది కంప్లీట్గా మైదా పిండి నుంచి బయటకు వచ్చేస్తుంది. సో ఇలా మీరు లో ఫ్లేమ్లో ఒక 20 నిమిషాలు చేసిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చల్లగా అవ్వడానికి వదిలేయాలన్నమాట. ఇది చల్లగా అవుతున్నప్పుడు కూడా కొద్ది కొద్దిగా మీరు చూస్తుంటారు, గట్టి గట్టిగా అవుతూ ఉంటుంది, మళ్ళీ పల్చగా అయిపోతూ ఉంటుంది. సో ఇలా అవుతుందంటే పర్ఫెక్ట్ క్వాంటిటీ కరెక్ట్గానే ఉందన్నమాట. సో ఇలాంటప్పుడు మీరు ముప్పావు కప్ అంత వరకు పంచదార యాలకుల పౌడర్ అయితే నేను యాడ్ చేస్తున్నానండి. ఇది గోరువెచ్చగా అయిపోయింది అన్నప్పటికీ మనం దీన్ని కలపడానికి స్టార్ట్ చేయాలన్నమాట. ముందుగా అయితే స్పూన్ సహాయంతో కలుపుకోండి. కొద్దిగా చల్లగా అయిన తర్వాత చేయితో కలపడం స్టార్ట్ చేయండి. చేయితో కలిపినప్పుడు బాగా మనము కలపవచ్చు అనమాట. స్పూన్తో అయితే ఎక్కువగా కలపలేము, చేతిలో కలిపితే హాయిగా కలుపుకోవచ్చు. ఇలాంటప్పుడు మీరు కావాలంటే టేస్ట్ చూడండి, కొద్దిగా పంచదార అనేది తగ్గింది అనేటట్టుంటే ఇలాంటప్పుడు మీరు కావాలంటే వేసుకోవచ్చు. పంచదారని యాడ్ చేసుకొని మళ్ళీ మిక్స్ చేస్తూ వెళ్ళండి. ఇదైతే చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంట్లో మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు 2 కప్పులు మైదాపిండి యాడ్ చేస్తారంటే ఒక కప్పు నెయ్యినైతే యాడ్ చేసుకోండి. సో ఇందాక నేను చెప్పాను కదా, సో ఈ ప్రొసీజర్ అయితే ఫాలో అయిపోండి. ఇప్పుడైతే మీరు ఎందులో కంటైనర్ యూస్ చేయాలనుకుంటున్నారో దాని మీద అయితే ఒక బటర్ పేపర్ పెట్టేసి నెయ్యితో అయినా ఆయిల్తో అయినా మీరు రబ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే నేను మిక్స్ చేసిన మిశ్రమాన్ని పెట్టేసి మంచిగా నేను సెట్ చేస్తున్నా ఒక కంటైనర్ షేప్ వచ్చేంత వరకు. మీరు రౌండ్ బాక్స్ అయినా తీసుకోండి, లేకపోతే ప్లేట్లో సెట్ చేయండి, లేకపోతే ఇలాంటిది ఒక బాక్స్ షేప్, మీ ఇష్టం అండి, దేంతో అయినా మీరు ఇలా చేసుకోవచ్చు. కానీ బటర్ పేపర్ ఉందనుకోండి ఈజీగా వచ్చేస్తుంది. నేనైతే దీన్ని రెఫ్రిజిరేట్ చేశాను అనమాట ఒక హాఫ్ అన్ అవర్ పెట్టిన తర్వాత. ఇప్పుడు చూడండి, రెఫ్రిజిరేట్ చేసిన తర్వాత డిమోల్డ్ చేసి చూస్తే ఈజీగా బటర్ పేపర్ నుంచి బయటికి వచ్చేస్తుంది అనమాట. సో దీనికోసమే బటర్ పేపర్ యూస్ చేస్తే బెస్ట్ అని చెప్తున్నా. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తుందో కదా. నేనైతే ఆతురానికి తట్టుకోలేక ఫ్రిడ్జ్ నుంచి తీసిన వెంటనే కట్ చేశాను అనమాట. మీరు ఫ్రిడ్జ్ నుంచి తీసి ఒక 10 మినిట్స్ అయిన తర్వాత కట్ చేయడం స్టార్ట్ చేయండి, ఈజీగా మీకు షేప్స్ అనేది వచ్చేస్తాయి. సో చూస్తుంటేనే తెలిసిపోతుంది కదండి, సేమ్ అలానే ఉంది. ఇంకా తిన్నప్పుడు అయితే టేస్ట్లో అస్సలు కాంప్రమైజ్ లేదు, చాలా చాలా బాగుందనమాట.
నెయ్యి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అయితే రెట్టింపు చాలానే బాగొస్తుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేసి అడగండి. బాయ్.